అపరేప్యభవన్ దివౌకస స్వపరేష్వా అపరవిద్విష ప్రభోః. ఇంకా ఇటువంటి వాళ్ళు చాలామంది భూలోకంలో శంకరాచార్యుల వారికి, శంకరాచార్యుల వారు చేయవలసినటువంటి పనులకు సహకారంగా అంగాలలాగా మన శరీరంలో అనేకమైనటువంటి అవయవాలు, కాళ్ళు, చేతులు, చేతులకు వేళ్ళు, వేళ్లకు గోళ్ళు, వేళ్లకు కణుపులు, అన్నీ ఏది చేసే పని అది చేస్తూ ఉంటుంది. ఏది కూడా రీప్లేస్ చేయడానికి వీలు లేదు. దాని పని ఇది చేస్తుంది అని అనడానికి వీలు లేదు. ఆ రకంగా వాళ్ళందరూ కూడా ఏర్పడ్డాడు. చార్వాక దర్శన విధాన సరోషధాతృశాపేన గీష్పతిరభూద్ భువి మండనాఖ్య. ఆయన మండన మిశ్రుడు, ఆయనే సురేశ్వరాచార్యులు వారు అనుకోండి. ఆయన చార్వాక దర్శన విధాన సరోషధాతృ. చార్వాకులు ఉన్నారు. చార్వాకులు అంటే చారు వాక్, చాలా చక్కగా మనస్సుని ఆకట్టుకునేట్టుగా మాట్లాడి లోకాన్ని మోసం చేసేటువంటి వాళ్ళు. మామూలుగా మనం అంటూ ఉంటాం చూడండి, వాడు మాటలతో మభ్యపెడుతున్నాడు అని అంటామే, ఆ రకంగా చెప్పుకున్నాం కదా మొన్న చార్వాకుల యొక్క మాటలు ఎట్లా ఉంటాయో అనుకున్నాం. ఏమంటాడు వాడు? యావజ్జీవేత్ సుఖం జీవేత్ రుణం కృత్వా ఘృతం పిబేత్ భస్మీభూతస్య దేహస్య పునరాగమనః కుతః అంటాడు వాడు. ఎంతకాలం బతుకుతావో అంతకాలం సుఖంగా బతకవయ్యా. అప్పు చేసి పప్పు కూడు తిను. అప్పు తీర్చొద్దా అంటే తీర్చకపోతే నష్టమేమైంది అంటే మరుజన్మలో ఆ అప్పు తీర్చాల్సి వస్తుంది అంటే బండెడు కట్టె పొలలకు కాలిపోతున్న దేహము మళ్ళీ రావటం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడు. మనకేమనిపిస్తుంది? ఎంత బాగుంది ఈ మాట. ఇట్లాగా మీరు పూజలు చేయొద్దు, గుళ్ళకి వెళ్ళక్కర్లేదు, హాయిగా ఇంట్లో ఉండండి, మిమ్మల్నే మీరు పూజించుకోండి, పొట్ట పూజ చేస్తూ ఉండండి అని చెప్తే ఎంత బాగున్నాయండి ఈ మాటలు. కష్టపడక్కర్లే, కష్టపడకుండా ఎవరో భోజనం పెడుతూ ఉంటే అలాగే హాయిగా సుఖంగా వెళ్ళిపోతుంది జీవితం అని చార్వాకులు అంటూ ఉంటారు. వాళ్ళు పాఖండులు, అంటే నిరీశ్వరవాదులు, భగవంతుడు లేదు అనేటువంటి భావన కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సిద్ధాంతాన్ని తక్కిన వాళ్ళ మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తారు. మామూలుగా ఒక చిన్న అవ్యవస్థను చూడండి లోకంలో.
భగవంతుడు, మత భావాలు మొదలైనవి వ్యక్తి బాగుపడటానికి, అవును కదండి? వ్యక్తి ఏ వ్యక్తికి ఆ వ్యక్తి బాగుపడటానికి. కానీ మత అధికారులు లోకాన్ని మరమ్మతు చేస్తామని అందరూ రండి, మేము చెప్తుంటాం, ఉపన్యాసాలు చెప్తూ ఉంటాం, మీకు మిమ్మల్ని ఉద్ధరిస్తాం, మీకు స్వర్గంలో చోటు కల్పిస్తామని వాళ్ళంతటా వాళ్ళు ఒక స్థానాన్ని పెట్టుకొని లోకాన్ని మోసం చేస్తున్నారు. ఇదొక దుష్టమైన వ్యాపారం, దుష్టమైనటువంటి వ్యాపారం. ఎవడి బాగు వాడు చూసుకోవాలి. ఉద్ధరేత్ ఆత్మనా ఆత్మానం నాత్మానం అవసాదయేత్ అని భగవంతుడు చెప్పాడు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి. ఆ ఉద్ధరించుకునే దానికి మార్గం కూడా చెప్పారు వాళ్ళు. గురుమేవాభిగచ్చేత్ శ్రోత్రియం బ్రహ్మనిష్టం, శ్రోత్రియుడై బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువు దగ్గరికి వెళ్ళాలి అని అన్నారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే గురువులు బాకాలు బట్టి ఊతున్నారు, రండి మా దగ్గరికి, మిమ్మల్ని అందరినీ ఉద్ధరిస్తాము అని అంటున్నారు. ఇది సంప్రదాయ విరుద్ధమైనటువంటి చేష్ట. గురువైనటువంటి వాడు ఏం చేస్తాడు? ఒక మార్గదర్శనం చేస్తాడు. నాయనా ఈ దారిలో వెళ్ళు, నువ్వు వెళ్ళి నీ శ్రమ నువ్వు పడి నిన్ను నువ్వు ఉద్ధరించుకో. భగవంతుడు చెప్పింది అదే, ఉద్ధరేత్ ఆత్మనా ఆత్మానం అని. కాబట్టి చార్వాకులు మొదలైనటువంటి వాళ్ళు ఈ రోజుల్లో హేతువాదులు అనేవాళ్ళు చాలా ఎక్కువగా బయలుదేరారు. హేతువాదులు వాళ్ళు తమకు ఒక బిరుదు ఏర్పాటు చేసుకున్నారు, మేము హేతువాదులము అని. హేతువాదం కాని సిద్ధాంతం ఏముందండి? ఇప్పుడు అద్వైతం ఉందనుకోండి, అద్వైతం హేతువాదం కాదా? ఒట్టి మూఢ నమ్మకమా? ఒట్టి నమ్మకమా అండి? కాదే. దాంట్లో కూడా కార్యకారణ సంబంధము, హేతుహేతుమద్భావము అనేవి నిరూపించి చెప్తున్నారు. అంతేగాని నేను చెప్పాను నువ్వు నమ్ము, ఆర్గ్యుమెంట్ వద్దు అని ఎవరన్నా అన్నారా? ఏ శాస్త్రం అన్నా అన్నారా? ఇప్పుడు ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము అనేవి ఉన్నాయి. ద్వైతులు ఏమంటారంటే బ్రహ్మము జగత్తు రెండు సత్యములే అంటారు. ఆ విశిష్టాద్వైతులు ఏమంటారంటే జగత్తు బ్రహ్మము ఒకటే కానీ ఆ ఒకటితనంలో ఒక విశేషం ఉంది. అదేమిటంటే సాలోక్యము, సామీప్యము, సాయుజ్యము మొదలైనటువంటి లక్షణాలతో భగవంతుని ప్రీతి పొందినటువంటి వాడు విష్ణులోకంలో విశిష్టమైనటువంటి పరమేశ్వర స్వరూపంతో ఉంటాడు అని చెప్తారు వాళ్ళు.
అద్వైతం ఏం చెబుతోంది? బ్రహ్మ సత్యం జగత్ మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః అంటుంది. అయితే ఇవన్నీ కూడా హేతువాదానికి సమాధానం చెప్పగలిగినటువంటివే. అందుకనే ఒక మహానుభావుడు ఏం చెప్పాడంటే, నీ స్టాండ్ పాయింట్ ఏమిటో దాన్ని బట్టి ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతాలు అని అన్నాడు. నీవు దేహము నీవు అనుకుంటున్నావా? దేహబుద్ధితో దాసోస్మి, దేహబుద్ధ్యాతు దాసోస్మి అంటే భగవంతుడు దేవుడు, భగవంతుడు స్వామి, నేను దాసుణ్ణి. ఇది ద్వైతం. జీవబుద్ధ్యా త్వదంశక, నేను ఈ కనపడేటువంటి స్థూల దేహాన్ని కాదు, ఈ స్థూల దేహం కాకుండా జీవుడు అనేటువంటి వాడు ఒకడు లోకంలో ఉన్నాడు, పరమాత్మ యొక్క భాగమే అయినటువంటి వాడు. పరమాత్మ ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని భగవద్గీత చెప్పింది కదా. మనందరి హృదయాల్లో ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన మనల్ని తిప్పుతున్నాడు. ఒక ఫ్యాన్ తిరుగుతోంది అంటే దాని వెనకాల కరెంటు, విద్యుత్ అనేది ఉంది.